హాయ్ హలో అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చి నువ్వుల పాలు. నా సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా నువ్వుల పాలు గురించి తెలుసా? నువ్వులు ఉదయాన్నే నానబెట్టుకుని సాయంకాలమైనా, నైట్ నానబెట్టుకుని ఉదయాన్నైనా నువ్వులు, ఎండు ద్రాక్ష పళ్ళు, నువ్వుల పాలండి. ఇందులో ఏమైనా ఫ్రూట్స్ వేసుకోవచ్చు మనం. ఎండు ద్రాక్ష పళ్ళకు బదులు ఖర్జూరమైన, ఎండు ఖర్జూరమైన ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండు ద్రాక్ష పళ్ళు ఒక పది తీసుకున్నాను. ఎండు ద్రాక్ష పళ్ళు కూడా నువ్వులు నానబెట్టుకున్నప్పుడే నాన నానబెట్టేసుకోవాలి. నువ్వుల పాలండి చాలా అంటే చాలా మంచి గుణాలు ఉన్నవండి. బోన్స్ బాగా పనిచేస్తాయి, బోన్స్ గట్టి పడతాయి, చాలా మంచిది. కనీసం రోజు తాగకపోయినా నాలుగు రోజులకు ఒకసారైనా, మూడు రోజులకు ఒకసారైనా ఒక చిన్న గ్లాసుడు మనం ప్లాన్ చేసుకుని తాగితే చాలా అంటే చాలా మంచిది. నువ్వులు, వెండి ద్రాక్ష మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా పాలు కింద వస్తాయండి. గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుని ఇలా ఉడకబెట్టేసుకోవాలి. నువ్వుల పాల్లో మంచి గుణాలు ఉన్నాయండి. కాల్షియం, పొటాషియం, ఫైబర్ అన్నీ కలిగి ఉన్న గుణాలండి. చాలా అంటే చాలా మంచిది. మామూలు పాలు కన్నా ఇవి మనం నాలుగు రోజులకోసారి ఈ నువ్వులు నానబెట్టుకుని తాగితే చాలా అంటే చాలా మంచిది. బోన్స్ మాత్రం చాలా మందికి వీక్గా ఉంటున్నాయి కదండి ఇప్పుడు. మోకాలు నొప్పులు ఎక్కువ, ఎన్నుపూస ఆపరేషను ఇలా జరుగుతున్నాయి కాబట్టి ఈ నువ్వుల పాలు తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది నాకు తెలిసి. ఈ పాల్లో మంచి లక్షణాలు, మంచి గుణాలు ఉన్నాయండి. బ్లడ్ డెవలప్ అవుతుంది. ఈ పాలు ప్రత్యేకంగా తాగే కన్నా కొద్దిగా మనం తేనె యాడ్ చేసుకోవాలి. తేనె యాడ్ చేసుకుంటే, బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు షుగర్ కన్నా. తేనె అయితే కొంచెం ఐరన్కి మంచిది.
డైలీ ఒక గ్లాస్ తీసుకుంటుంటాను నేను. నా హెల్త్ బాగోదు కాబట్టి. నన్ను ఇలా నిలబెట్టిందంటే ఈ నువ్వుల పాలేనండి. వెంటనే మనకి మంచి హెల్దీ వస్తుంది. ఒక్క సిలన్ బాటిల్ ఎక్కించుకునే అంత బలం వస్తుంది. చాలా బాగున్నాయండి, కమ్మగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. కానీ హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలామందికి తెలీదు, అందుకే నా ఛానల్లో ఈ వీడియో పెడుతున్నాను నేను. తెలియని వాళ్ళకి తెలియడానికి మాత్రమే, తెలిసిన వాళ్ళంటే ఎలాగ ప్రయత్నిస్తారో. కానీ ఎండు ద్రాక్ష పళ్ళు లే లేకపోతే ఎండి ఖర్జూరమైన, మామూలు ఖర్జూరమైన ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిదండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. నా ఛానల్ మొట్టమొదట చూసిన వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. తెలియనివన్నీ కూడా నా ఛానల్లో కొన్ని కొన్ని వంటలే కాదు, జ్యూస్లే కాదు, మీకు పరిచయం చేస్తాను. నాకు సపోర్ట్ చేయండి ఫస్ట్. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.